మనందరి జీవితంలో ప్రతిదీ కూడా సమృద్ధిగా ఉండాలి. ఎలా ఉండాలి? ప్రతిదీ కూడా సమృద్ధిగా ఉండాలి, అధికంగా ఉండాలి, ఎక్కువగా ఉండాలి, హెచ్చుగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాం. మన విద్యలో కానివ్వండి, చదువులో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, ధనంలో కానివ్వండి, ప్రతి విషయంలో కూడా ఎక్కువగా కావాలి. అనగా ఒక మాటలో చెప్పాలంటే విస్తారముగా ఉండాలి. ఎలాగుండాలి? విస్తారముగా ఉండాలి. ప్రతి దాంట్లోనూ హెచ్చు స్థితిని కోరుకుంటాం, ప్రతి దాంట్లోనూ కూడా ఎక్కువ కోరుకుంటాం. మంచిదే, సమృద్ధిగా ఉండడం మంచిదే. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సమృద్ధిగా ఉండటం మంచిదైతే కానీ అలాంటి విస్తారమైనటువంటి వాటి వలన కూడా ఎదురయ్యేటువంటి నష్టాలను కూడా మనం ఏం చేయాలా? తెలుసుకోవాలి. చాలా సందర్భాల్లో మనం ఎక్కువగా ఏమంటామంటే సమృద్ధి వలన కలిగేటువంటి మేలు కదండి. సమృద్ధి వలన మేలు కలుగుతుంది, సమృద్ధి వలన ఆశీర్వాదం కలుగుతుంది అనేటువంటి విషయాలు చాలా ఎక్కువగా వింటూ ఉంటాం. ఎందుకంటే ఎక్కడ చెప్పినా సమృద్ధి కోసం చెప్తూ ఉంటారు, ఆశీర్వాదం కోసం చెప్తూ ఉంటారు, ఎక్కువగా ఉండటం కోసం చెప్తూ ఉంటారు, విస్తారముగా కలిగి ఉండడం కోసం చెప్తూ ఉంటారు. మంచిదే. అయితే ఈ విస్తారమైనటువంటి వాటి వలన ఎదురయ్యేటువంటి కష్టాలు, నష్టాలు, శ్రమలు కూడా మనం ఏం చేయాలా? తెలుసుకోవాలి. తెలుసుకోవాలా వద్దా? తెలుసుకోవాలి. అయితే అవి లోకరీతిగా కాదు, కానీ దేవుని యొక్క వాక్యపు వెలుగులో వాటిని మనం తెలుసుకుంటే అది ఎంతో మనకి ఆశీర్వాదకరం, శ్రేయస్కరం. ఎందుకంటే లోకరీతిగా చెప్పేటువంటి మాటల వలన మనకి ఏ విధమైనటువంటి ప్రయోజనము అనేటువంటిది కనిపించదు. కానీ దేవుని యొక్క వాక్యపు వెలుగులో వాటిని మనము నేర్చుకోగలిగితే, వాటిని మనము ధ్యానించగలిగితే అది మన జీవితానికి ఒక ధన్యకరమైనటువంటిదిగా కనిపిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మొదటిగా విస్తారమైనటువంటి వాటి వలన కలిగేటువంటి నష్టాలలో మొట్టమొదటి మాట ఏమిటి అని మనం ఆలోచన చేస్తే సామెతల గ్రంథము 10వ అధ్యాయము 19వ వచనం చూద్దాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 19వ వచనం చూస్తే, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేటువంటి వరకు, చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధాప్యములో ఉన్నటువంటి వారు మొదలు వరకు ప్రతి ఒక్కరు కూడా ఎన్నెన్నో మాటలు ఎన్నెన్నో మాటలు మాట్లాడుతూనే ఉంటారు. అందులో పనికిరానివి, వ్యర్థమైనటువంటివి, ఉపయోగం లేనటువంటివి, దేవునికి వ్యతిరేకమైనటువంటివి, ఇలా ఎన్నో మాటలు అనేటువంటివి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే, ఆ విస్తారమైనటువంటి మాటలు మాట్లాడుట వలన ఏముంటుందంట? దోషము అనేటువంటిది కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది? దోషం. ఎందుకంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము లేచిన మొదలుకొని పండుకునే దానికి ఏం చేస్తూ ఉంటాం? మాట్లాడుతూనే ఉంటాం. మాటలు రానివాడు ఎవడైనా కూడా ఉంటాడా? మాటలు రానివాడు ఎవడైనా మాట్లాడకుండా ఉంటాడేమో, కానీ మాటలు వచ్చినటువంటి పసిపిల్లడు మొదలుకొని వృద్ధుడి పండు వృద్ధుడి వరకు కూడా మాటలు మాట్లాడుతుంటారు. కానీ దీనిలో ఉపయోగకరమైనటువంటి వాటికన్నా అనవసరమైనటువంటి మాటలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఏమంటున్నాడంటే బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? తన నోటిని కాచుకుంటాడు, తన యొక్క పెదవులను మూసుకుంటాడు. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఎక్కువగా మాట్లాడతామో మనకు తెలియకుండానే ఆ మాటల్లో దోషము కానీ పాపము కానీ దేవునికి వ్యతిరేకమైనటువంటి మాటలు కానీ వాటిలో ఉండుట వలన మన జీవితానికి అవేం చేస్తాయంటే నష్టమైనటువంటిది తెస్తుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే మన మాటలు తక్కువగా ఉండాలి, మన యొక్క చేతలు ఎక్కువగా ఉండాలంట. ఏమి ఎక్కువ ఉండాలి? మన మాటలు ఏముండాలి? తక్కువగా ఉండాలి, మన చేతలు ఎక్కువగా ఉండాలి. కానీ మనం ఏం చేస్తామంటే ఖర్చు లేనటువంటిది మాట అంట. ఏంటి? ఖర్చు లేనటువంటిది మాటే. ఎందుకంటే సాయం చేసేది చేతులు కాబట్టి దానికి ఎప్పుడు కూడా పని చెప్పరు ఎవరు నాకు. సాయం చేసేది ఏంటంట? చేతులు. కానీ ఎక్కువగా ఈ చేతిని ఎవరు ఉపయోగించరు. ఎందుకంటే నోటిని మాత్రం బాగా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఈ నోరేటంట ఖర్చు లేనటువంటిది, ఏ ఖర్చు ఉండదు. ఏముందిలేరా చేద్దాం అని అంటాడు. కానీ సమయానికి వచ్చేసరికి వాడికి అనిపించడు. ఎందుకంటే మాటలు ఉన్నాయి కానీ చేతలు లేవు. అంటే ఇక్కడ మాట్లాడేశాడు, కానీ ఆ మాటను బట్టి ఒకనొక రోజున నీకు ఒక తీర్పు అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఏం చేయట్లేదు, మర్చిపోతూ ఉన్నాడు. అందుకే సామెతల గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనం చూస్తే అక్కడ ఏ విధంగా రాయబడి ఉంటుంది? నీ నోటి మాటల వలన నీవు చిక్కబడి ఉన్నావు, నీ నోటి మాట వలన నీవు పట్టబడి ఉన్నావు. అంటే ఈ మాటలన్నీ కూడా ఎలా ఉండాలి? చాలా జాగ్రత్తగా పొందికగా మాట్లాడాలి. ఎలా మాట్లాడాలి? పొందికగా మాట్లాడాలి. నోరు ఉంది కదా అని చెప్పి మనం మాట్లాడుతూ ఉంటే ఆ మాటల వలన నీవేమవుతావు? ఏదో ఒక రోజున చిక్కబడుతూ ఉంటావు, పట్టబడతావు. ఈరోజు ఈ మాట అనేసి వెళ్ళిపోతాం, కానీ రేపన్న రోజున ఆ మాటను బట్టి నీవు తప్పనిసరిగా తీర్పు అనేటువంటిది పొందుకుంటావు అనేటువంటి మాటను దేవుని యొక్క వాక్యములో భక్తుడు సెలవిస్తున్నాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 12:36 అండి, 12:36. మనుష్యులు పలుకు ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. ఇక్కడ ఏమంటున్నాడు? మనుష్యులు పలుకు వ్యర్థమైన మాటను గూర్చి, అనగా ప్రతి మాటను గూర్చి, అందులో చిన్న మాట లేదు, పెద్ద మాట లేదు. ప్రతి మాట నువ్వు ఏ మాట అయితే మాట్లాడుతున్నావో ఆ మాటను గూర్చి తీర్పు దినమున నువ్వేం చేయాలి? అనగా విమర్శ దినమున, అనగా తీర్పు దినమున మనకందరికీ కూడా ఒకానొక రోజున సభ ముందు నిలబడాలి. ఎక్కడ? ఒక సభ ముందు నిలబడాలి. ఆ సభ ఎదుట నిలవబడిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వారు పలికినటువంటి మాటల గురించి, వారు చెప్పినటువంటి మాటల గురించి, ఏవైతే మాట్లాడారో, ఏమైతే పలికారో వాటిని గురించి ఏం చేయాలి? లెక్క అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా అప్పచెప్పాలి. చాలామంది ఆవేశంగా మాట్లాడతారు. ఆవేశంగా మాట్లాడినప్పుడే అసలు మాటలన్నీ కూడా బయటకు వస్తూ ఉంటాయి. ఎప్పుడు? ఆవేశంగా మాట్లాడినప్పుడు. అందుకే మనం మాట్లాడేటువంటి మాటలు చాలా చక్కగా ఉండాలి. ఎందుకంటే మాటలు చాలా శక్తివంతమైనటువంటివి. మన నోటికి చిక్కం పెట్టుకోమంటాడు భక్తుడు. ఏం చేయమంటాడు? చిక్కం. ఎందుకంటే ఈ మాటలు నిన్ను పట్టిస్తాయి కాబట్టి, ఈ మాటలు నిన్ను వలలో పడవేస్తాయి కాబట్టి, అటువంటి మాటలు నీ నోటి నుంచి రాకుండా, అటువంటి ప్రమాదంలో నీవు పడిపోకుండా ఉండాలి అంటే నీ నోటికి తప్పనిసరిగా కళ్ళెం అనేటువంటిది నీవు పెట్టుకోవాలి. ఇక్కడ అంటున్నాడు, విస్తారమైనటువంటి మాటల వలన నీవు తప్పనిసరిగా చిక్కులు అనేటువంటివి వస్తాయి. ఎందుకంటే యాకోబు భక్తుడు అంటాడు, ఈ నాలుక అగ్ని వంటిదని. యాకోబు భక్తుడు అంటాడు, ఈ నాలుక అగ్ని వంటిది. ఈ అగ్ని ప్రతిదాన్ని కూడా ఏం చేస్తుంది? దహిస్తూ ఉంటుంది, కాల్చివేస్తుంటుంది. ఆ అగ్ని రాకుండా ఉండాలంటే నీ పెదవులను నువ్వేం చేయాలి? మూసుకు వేసుకోవాలి. అక్కడ అంటాడు, తన పెదవులను మూసుకునేవాడు బుద్ధిమంతుడు. ఏం చేయాలా? బుద్ధిమంతుడు. అంటే మనం ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలండి? వాక్యం ఏం చెప్తుంది? తన పెదవులను కాచుకునేవాడు బుద్ధిమంతుడు. అంటే ఇప్పుడు మనం ఏం కాచుకోవాలి? పెదవులను కాల్చుకోవాలి. అంటే ఈ పెదవులు కాచుకుంటే నోటి నుంచి మాట బయటికి రాదు. మాట బయటికి రాకపోతే మనం ఎక్కువ ఏం చేయలేం? మాట్లాడలేం. నేను అంటాను ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలామంది దోషములో పాపములో పడిపోవడానికి కారణం ఏంటంటే తమ యొక్క నోరే. తమ యొక్క నోటిని కాచుకోకపోవడం వల్ల చాలామంది నష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు, ప్రమాదాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళు ప్రమాదాలు తెచ్చుకోవడమే కాదు, ఇతరులను కూడా ప్రమాదాల్లోనికి ఏం చేస్తారో నెట్టేస్తూ ఉంటారు. ఈరోజు నీ నోటి మాటను బట్టి నీవు ఒకానొక దినమున దేవుని యొక్క సన్నిధిలో దేవుని ఎదుట నిలవబడి తీర్పు దినమున నువ్వు లెక్క చెప్పాలి అనేటువంటి ఆలోచన మనకుంటే మనం ఏం చేయమంటే ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడం. ఈ స్పృహ లేనటువంటి వారు ఏం చేస్తారంటే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఏటిని? మనం ఒక రోజున మన యొక్క తీర్పు దినమున ప్రతి మాటకు లెక్క చెప్పాలని.
కానీ మనం ఏం చేస్తాం? నోరే కదా, ఖర్చు లేనిదే కదా, ఖర్చు లేనిదే కదా, మరి డబ్బులు ఏమైనా ఇస్తాం, మాట సాయం, ఏ సాయం అంటూ ఉంటారా లేదా? చిన్న మాట సాయం అయినా చేయలేదు, ఎందుకు మాట సాయం, ఉపయోగం లేని మాట సాయం. ఆ మాట సాయం మనం మనకు మంట పెట్టకుండా ఉంటే చాలు. ఏం చేయకూడదంట? మనకు మంట పెట్టకుండా ఉంటే చాలు. ఎందుకంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఎందుకు మంట పెట్టకుండా ఉంటే చాలు అంటున్నానంటే, అక్కడ భక్తుడు చెప్పినటువంటి మాటే, మన నోటి నుంచే ప్రతి మాట కూడా అగ్ని వంటిది. ఎటువంటిదంట? మన నోట నుంచి వచ్చేటువంటి ప్రతి మాట కూడా అది అగ్ని వంటిదంట. ఆ అగ్ని ఏం చేస్తుంది? దహించి వేస్తుంది. అది దేనైనా కూడా దహించి వేస్తుంది. పెద్ద అడవే కానివ్వండి, అది జీవితాలను కూడా దహించి వేస్తుంది. కాబట్టి మనము మన యొక్క నోటిని కాచుకోనేటువంటి వారిగా ఉండాలి. మొదట అంటాడు, విస్తారమైనటువంటి మాటల వలన దోషం, అనగా మనము చిక్కులలో అనేటువంటిది పడతాము. మొదటిగా మాట ఏంటంట? విస్తారమైనటువంటి మాటలు. నేను చెప్పండి అందరూ కూడా విస్తారమైనటువంటి మాటలు. మరి ఈ రోజు నుంచి మనం ఏం చేయాలంట? ఏం చేయాలా? మాట్లాడద్దని నేను అంటలేదు, కానీ అనవసరంగా మాట్లాడకూడదు అంటాను నేను. నీకు అవసరం లేని దాంట్లో కూడా తలదూర్చేసి నువ్వు వెళ్ళి మాట్లాడితే నీకే ప్రమాదం. చాలామంది ఉండేటువంటి లక్షణం ఏంటంటే, వాళ్ళకి అవసరం లేదా పని, వాళ్ళకి అసలే సంబంధం లేని పని, వెళ్ళి ఏం చేస్తూ ఉంటాడు? మాట్లాడుతూ ఉంటాడు. దాని వలన ఏమొస్తుంది తెలుసా? అందరి ముందు అగౌరవపరచబడుతూ ఉంటాం. మీకు తెలుసండి? మీకు తెలుసా? అనవసరమైనటువంటి స్థలాల్లో అనవసరంగా మాట్లాడటం వలన మనము అగౌరవపరచబడుతూ ఉంటాం. నీకు సంబంధం లేని దాంట్లో మనం ఏం చేయకూడదు, ఎప్పుడు కూడా తలదూర్చకూడదు. నేను అంటే మనకి ఒకవేళ సమయం ఇస్తే, మనకు అవకాశం ఇస్తే, ఆ యొక్క అవసరతను బట్టి అవకాశాన్ని బట్టి మనం మాట్లాడాలి తప్ప, మనకు అవకాశం లేకుండా అవసరం లేకుండా మనం మాట్లాడామనుకో, తర్వాత వాళ్ళు మనల్ని అగౌరవపరిస్తే మనం అక్కడ ఏం చెందాలి? షేమ్ అవ్వాలంటారు. ఏమవ్వాలి? సిగ్గుపడాలి. అలా రాకుండా ఉండాలి అంటే మన పెదవులను మనము కాచుకోవాలి. ఈ మాటలు ఎక్కడెక్కడ కాచుకోవాలంటే, మనం నలుగురితో కూర్చుంటాం చూడండి, నలుగురితో కూర్చుంటాం. అటువంటి సందర్భంలో మనం ఎక్కువగా మాట్లాడకుండా ఉండాలి. ఎందుకంటే నీవు ఒకవేళ దేవునికి విరోధంగా మాట్లాడుతున్నావేమో ఆ సందర్భంలో ఒకసారి గ్రహించుకోవాలి. ఎందుకంటే నలుగురు మాట్లాడుతున్నారు కదా, నేను కూడా మాట్లాడకపోతే బాగోదు అనేటువంటి ఆలోచన కలిగి అరుగుల మీద కూర్చున్నప్పుడు అక్కీలందరూ ముచ్చలు పెట్టుకున్నప్పుడు మాట్లాడేస్తూ ఉంటారు మాటలు. ఈ మాటలు ఎవ్వరు వింటలేదు కదా, అని అనుకుంటూ ఉంటారు. ఏంటండి ఈ మాటలో ఎవరు వినటం లేదు కదా, ఈ మాట ఎవరి సౌన పడటం లేదు కదా అని అనుకుంటూ ఉంటాం మనం. కానీ వాక్యం ఏమంటుందంటే నువ్వు మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాటకి లెక్క చెప్పాలి. ఏం చేయాలంట? నువ్వు మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాటకే లెక్క చెప్పాలి. నువ్వు లెక్క లేకుండా మాట్లాడుతున్నావు, కానీ ఆయన నీ మాటలన్నీ కూడా భద్రం చేస్తున్నాను అంటున్నాడు ఆయన. నువ్వేమంటున్నావు? లెక్క లేకుండా మాట్లాడేస్తాను అంటున్నావు. కానీ వాక్యం అంటుంది నువ్వు మాట్లాడే ప్రతి మాటను కూడా ఆయన జాగ్రత్తగా పొందికగా భద్రం చేస్తాడంట. అంటే నువ్వు మాట్లాడే మాటలంటే గాలి మాటలే కదా, ఎవరు వినలేదు కదా అనుకుంటున్నావు. కానీ మాట్లాడే ప్రతి అక్షరాన్ని కూడా ఆయన లిఖితము చేసి జాగ్రత్తగా ఉంచుతాడో. నువ్వెప్పుడైతే ఆయన ఎదుట నిలబడతావో తీర్పు దినమున ఆ గ్రంథాన్ని అంతటిని కూడా ఓపెన్ చేస్తాడు. పలానా సమయంలో, పలానా సందర్భంలో, పలానా చోట నీవు ఈ విధంగా మాట్లాడావు. నాకు గుర్తులేదు ప్రభువా. ఆయన ఏమంటున్నాడు? పలానా సందర్భంలో, పలానా సమయాన, పలానా చోట నీవు ఈ విధంగా మాట్లాడావు నన్ను. ఆయన అంటే నాకు గుర్తులేదు ప్రభువా. అన్ని వాటి ఎందుకు గుర్తుంటాయి? అన్ని మాటల్లో ఏ మాట గుర్తుంటుంది మనకి? అన్ని మాటల్లో ఏ మాట గుర్తుండదు. అందుకని చెప్పి అంటున్నాడు, నీ మాటలు పొందికగా ఉండాలి. నీ మాటలు ఎలాగ ఉండాలి? పొందికగా, ముత్యాల వంటి మాటలు ఉండాలి. ముత్యాలు ఎక్కడైనా దొరుకుతాయా? ముత్యాలు దొరుకుతాయా? ముత్యాలు దొరకవు. అవి దొరకడం చాలా అరుదు, చాలా కష్టపడాలి ఆ ముత్యాల కోసం. అలాగే మన నోట నుంచి వచ్చేటువంటి ప్రతి మాట కూడా ఒక ముత్యంలాగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ మాట వినడానికి ఇష్టపడాలి తప్ప నువ్వు నోరిప్తే, చాలామంది నోరిప్తే బాబోయ్ ఏంటి నోరిప్పిందంటే ఏమంటారు? ఎందుకని? మన మాటలు ముత్యంలాగుంటే, మన మాటలు విలువైన మాటల్లాగుంటే మనం మాట్లాడినప్పుడు వినడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ మన నోటి నుంచి వచ్చేటువంటి ప్రతి మాట కూడా వ్యర్థమైనటువంటి మాట, దోషముతో కూడినటువంటి మాటలైతే అది కాదు నోరిప్పింది అనుకో అమ్మా అంటారు. ఈరోజు వాక్యం అంటుంది, మన మాటలో పొందికగా అనగా ముత్యాల వంటి మాటల్లాగా ఉండాలి. మనం మాట్లాడామంటే ఎదుటివారు వినటానికి ఇష్టపడాలి తప్ప వారు తిట్టుకోవడానికి కానీ వారు చేదరించుకోవడానికి కానీ మన మాటలో ఉండకూడదు. అందుకంటున్నాడు, తన పెదవులను కాచుకునేవాడు బుద్ధిమంతుడు. మరి మనము బుద్ధిమంతుల్లాగా ఉండాలంటే, బుద్ధిమంతురాల్లాగా ఉండాలంటే మన పెదవులను అనగా మన నోటిని జాగ్రత్తగా కాచుకోవాలి. తద్వారాగా ఏ విధమైనటువంటి ప్రమాదంలో మనం పడకుండా మనకి జీవితాన్ని చాలా జాగ్రత్తగా ముందుకి నడిపించుకోగలుగుతాం. వెళ్ళిన చోట మనము అగౌరవపరచకుండా గౌరవపరచబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటిగా విస్తారమైనటువంటి మాటలు మనకు వద్దు. విస్తారమైనటువంటి మాటలు మనకి వద్దు. అద్దే ముద్దు. ఏంటంట? అద్దే ముద్దు. అనగా మన అదుపులో ఉంటుంది, చాలా మంచిది.